కారు రాజు డ్రైవ్ చేస్తున్నాడు. ట్రంక్ రోడ్డు చేరుకున్న తర్వాత వెనకొస్తున్న వాహనాల్ని తన కారు దాటిపోనిచ్చాడు. క్లెజర్ వెనక కారు కానీ మోటార్ సైకిల్ కానీ ఏదీ రావడం లేదని నిశ్చయించుకున్న తర్వాత స్పీడు పెంచాడు. 2 కార్లని, 4 లారీల్ని, 3 బస్సుల్ని దాటి వెళ్ళిపోయాడు. గుడ్ అన్నాడు పక్కన కూర్చున్న డిటెక్టివ్ యుగంధర్. హెడ్లైట్ కాంతిలో తారు రోడ్డు నల్లని తాచులా మెలికలు తిరిగి కనిపిస్తోంది. పాతకాలపు మైలురాళ్లు, కొత్తగా నాటిన కిలోమీటర్లు రాళ్లు వెనక్కిపోతున్నాయి. యుగంధర్ రివర్వ్యూ అద్దంలో చూశాడు. వెనక కనుచూపు మేరలో ఏ వాహనమూ రావడం లేదు. రాజు, 20వ మైలురాయి దాటాం. ఆ పైన ఆ 2 చెట్లకి మధ్య పక్కనాపు అన్నాడు యుగంధర్. రాజు క్లెజర్ ఆపాడు. యుగంధరు, రాజు కారు దిగారు. టార్చి వెలిగించి ఆ వెలుగులో చూసుకుంటూ రోడ్డు పక్కనున్న సరుగుడు తోటలకు వెళ్లారు ఇద్దరు. కొంచెం దూరం వెళ్లి ఒకచోట ఆగారు. టార్చి ఆర్పేశారు. అంతా చీకటిగా ఉంది. కారు చెడిపోయిందని సహాయం చేద్దామని ఏ లారీ డ్రైవరో ఆగి దిగితే అన్నాడు రాజు. కారు దగ్గర ఎవరూ లేరని నిశ్చయించుకుని వెళ్ళిపోతాడు చెప్పాడు యుగంధర్. మనల్ని ఇక్కడికి రమ్మని చీటి పంపించింది డాక్టర్ భగీరథి అయి ఉండాలి కదూ? అవును, తార్కికంగా ఆలోచిస్తే భగీరథేనని తేలుతోంది. మనం ఈ ఊరొచ్చినట్టు పోలీస్ కమిషనర్కి తప్ప ఇంకెవరికీ తెలీదు. శ్రీరామ్ని భగీరథి చూశాడు. శ్రీరామ్తో పాటు మారువేషంలో మనము ఎవరో డాక్టర్ భగీరథి ఊహించుండొచ్చు. మనం ఎక్కడ దిగింది డాక్టర్ భగీరథికి మనమే చెప్పాం. ఈ కారణాల వల్ల ఆ చీటీ పంపింది డాక్టర్ భగీరథే అయి ఉండాలి అనుకుంటున్నాను అన్నాడు యుగంధర్. పోలీస్ కమిషనర్ రుద్రప్ప పేరు చెప్పారు కదా, అంటే మనం ఇక్కడికొచ్చిన విషయం పోలీసులకు తెలుసునని మీరే డాక్టర్ భగీరథికి చెప్పారు. అటువంటప్పుడు డాక్టర్ భగీరథి సాహసం చేస్తాడా అడిగాడు రాజు. సాహసం చేస్తాడని నేననలేదు. అతనేం చేయదలుచుకున్నాడో కూడా ఊహించలేదు. చూద్దాం అన్నాడు యుగంధర్. యుగంధరు రాజు ఆ చీకట్లో కాచుకున్నారు. గంట, 2 గంటలు, 3 గంటలు దాటిపోయాయి. క్లెజ్జర్ కారు దగ్గరికి ఎవరూ రాలేదు. రోడ్డు మీద వెళుతున్న ఏ వాహనమూ ఆగనైనా ఆగకుండా వెళ్ళిపోయాయి. మనం ఇక వెళ్ళిపోవచ్చు అనుకుంటాను అన్నాడు యుగంధర్. మనల్ని ఇక్కడికొచ్చి కాచుకోమని ఎందుకా చీటీ పంపినట్టు అడిగాడు రాజు. హోటల్కి వెళితే తెలుస్తుందనుకుంటాను అన్నాడు యుగంధర్. ఎనీ మెసేజ్ అడిగాడు యుగంధర్ హోటల్ రిసెప్షన్లో ఉన్న మనిషిని. మెసేజ్ ఏమీ లేదు సార్. ఎవరో 2 సార్లు ఫోన్ చేశారు. ఏమని అడిగారు? మీ గదికి కనెక్ట్ చేయమన్నారు. రెస్పాన్స్ లేదని చెప్పాను. మళ్ళీ ఆ మనిషే ఫోన్ చేశాడా? ఆ మనిషే అనుకుంటాను సార్. అరగంట తర్వాత ఫోన్ చేసి గదిలో ఎవరైనా ఉన్నారా లేదా తెలుసుకుని చెప్పమన్నాడు. ఫోన్ తీనంత మాత్రాన ఎవరూ గదిలో లేరని అనుకోవలసిన అవసరం లేదని వెళ్ళి చూసిరమ్మని అడిగారు. రూమ్ బాయ్ని పంపించాను. గదికి తాళం వేసుందని రూమ్ బాయ్ చెప్పాడు. ఆ విషయం ఫోన్ చేసిన మనిషికి చెప్పాను. Thank you అన్నాడు యుగంధర్.
ట్రంక్ రోడ్డు మీదకి అర్ధరాత్రి రమ్మని చీటు ఎందుకు పంపాడో ఇప్పుడు గ్రహించావా? అడిగాడు యుగంధర్ రాజుని. మనం శ్రీరాముని మన కూడా తీసుకువెళ్ళుంటే అడిగాడు రాజు. ఏం జరిగేదో, మన ముగ్గురిని చంపేయడానికి ప్రయత్నం జరిగేదేమో అన్నాడు యుగంధర్. మనం ఇద్దరం మాత్రం కారులో బయలుదేరడం చూసుండాలి. అవును, మారువేషంలో శ్రీరామ్ని ఇక్కడి నుంచి పంపించడం వల్ల హోటల్లోనే ఉండుంటాడని అనుకునుంటాడు. అందుకే ఫోన్ చేశాడు డాక్టర్ భగీరథి. డాక్టర్ భగీరథికి శ్రీరామ్కి ఉన్న సంబంధమేమిటో తెలుసుకోవడానికి పూనుకోవాలి. శ్రీరామ్ని హత్య చేసేందుకు భగీరథి ఎందుకు ప్రయత్నం చేశాడో తెలుసుకోవాలి. తెలుసుకుంటే కేసు తేలిపోతుంది కదూ? అవును, కానీ తెలుసుకోవడం అంత సులభం కాదని అనుకుంటున్నాను అన్నాడు Yugandhar. Detective Yugandhar visiting card అటు ఇటు తిప్పి ఈయనకి నాతో ఏం పని అడిగాడు దక్షిణామూర్తి తన సెక్రటరీ ఆనందరావుని. మీతోనే మాట్లాడాలట అన్నాడు సెక్రటరీ. బిజీగా ఉన్నానని, తర్వాత వీలైనప్పుడు ఫోన్ చేస్తానని చెప్పి ఫోన్ నెంబర్ తీసుకో. చెప్పాను, మీరు బిజీగా ఉంటే అమ్మగారిని కలుసుకుంటానని చెప్పారు. సరే రమ్మను అన్నాడు దక్షిణామూర్తి. సెక్రటరీ వెళ్ళిపోగానే టెలిఫోన్ మీద చేయి పెట్టి మళ్లీ తీసేసి కాచుకున్నాడు. రండి కూర్చోండి అన్నాడు యుగంధరు రాజు గదిలోకి రాగానే. యుగంధరు రాజు కూర్చున్నారు. మిమ్మల్ని గురించి విన్నాను, మీరొచ్చిన పని అడిగాడు దక్షిణామూర్తి. కనిపించకుండా పోయిన మీ అబ్బాయి కుమార్ గురించి మాట్లాడేందుకు వచ్చాను అన్నాడు యుగంధర్. కుమార్ జాడలు తెలిసాయా అడిగాడు దక్షిణామూర్తి. లేదు, బహుశా తెలియొచ్చు. జ్ఞాపకశక్తి పోగొట్టుకున్న ఒక వ్యక్తి ఆనవాలు తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నాను. ఆ సందర్భంలో మీ అబ్బాయి జాడలు తెలియవచ్చునేమో అని కొన్ని వివరాలు మిమ్మల్ని అడిగి తెలుసుకుందామని వచ్చాను. మిస్టర్ యుగంధర్, మీరు ప్రైవేటు డిటెక్టివ్, అంటే అపరాధ పరిశోధన ఒక వృత్తిగా స్వీకరించినవారు. ఏదో కొంత ఆర్థిక ప్రయోజనం లేకపోతే మీరు ఈ పనికి పూనుకోరు. నేను మీ సహాయం కోరలేదు. అయినా మీరు కుమార్ జాడలు తెలుసుకుంటానని అంటున్నారు. కుమార్ కనిపించకుండా పోయాడని బహుశా మీకు పోలీసుల ద్వారా తెలుసుండాలి, అవునా? తల ఊపాడు యుగంధర్. కుమార్ జాడలు తెలుసుకునేందుకు మిమ్మల్ని నియమించమంటారు. ఎంత కావాలి? డబ్బు కోసమేగా మీరొచ్చింది అడిగాడు దక్షిణామూర్తి. దక్షిణామూర్తి గారు, మీరు వ్యాపారస్తులు, ప్రతీదీ డబ్బుతోనే కొలుస్తారు. ప్రస్తుతం నేను మీ దగ్గరికి డబ్బు కోసం రాలేదు. కుమార్ జాడలు తెలుసుకుని మీకు తెలియజేసి ఇంత డబ్బు కావాలని బేరమాడడానికి ఇక్కడికి రాలేదు. నా దర్యాప్తులో కాకతాళీయంగా మీ అబ్బాయి జాడలు తెలిస్తే మీకు తెలియజేయాలనుకున్నాను, అంతే. ఇందులో డబ్బాస ఏమీ లేదు. దక్షిణామూర్తి చిన్నగా నవ్వి, కేవలం పరోపకారం కోసమే అపరాధ పరిశోధనా వృత్తిగా తీసుకున్న వారిని మిమ్మల్ని ఒక్కరినే చూస్తున్నాను. సరే అడగండి అన్నాడు దక్షిణామూర్తి. క్షమించాలి దక్షిణామూర్తి గారు, మీ అబ్బాయి జాడలు తెలుసుకోవడం మీకు అంతగా ఇష్టం లేనట్టు అనిపిస్తోంది మీ వైఖరి చూస్తుంటే అన్నాడు యుగంధర్. నాన్సెన్స్, మా వాడి జాడలు తెలుసుకోవడానికి నేను చేసిన ప్రయత్నాల గురించి మీకేం తెలుసు? మిమ్మల్ని కోరలేదు అంతే అన్నాడు దక్షిణామూర్తి.
నేను పోలీస్ కమిషనర్ రుద్రప్ప గారితో మాట్లాడాను. ఆయన వివరంగా చెప్పారు. మీ అబ్బాయి కుమార్ జాడలు తెలుసుకునేందుకు మీరు పోలీసుల మీద చాలా చాలా ఒత్తిడి తీసుకొచ్చారు. శ్రీరామ్ ఆనవాళ్ళ గురించి నేను ₹1,00,000 బహుమానం ప్రకటించిన పత్రిక చూసిన తర్వాత అలా మీ అబ్బాయి ఫోటో ప్రకటించాలనే ఆలోచన మీకొచ్చిందని రుద్రప్ప చెప్పారు. ఈ విషయాలన్నీ తెలిసి నా వైఖరి గురించి ఆ మాట అన్నారా యుగంధర్? ప్రస్తుతం మీ వైఖరి నాకు నచ్చడం లేదు అన్నాడు దక్షిణామూర్తి. నేను అన్న మాటలకు నొచ్చుకుంటే క్షమాపణలు. ఏ కారణం వలనో మీకు నా మీద సదభిప్రాయం కలగలేదు. అందువల్ల చాలా కటువుగా మాట్లాడుతున్నారు అన్నాడు యుగంధర్. నేర పరిశోధనకి ప్రభుత్వ శాఖ ఒకటుంది. అదే పోలీసు శాఖ. కనిపించకుండా పోయిన వారి జాడలు తెలుసుకోవడం పోలీసు వారి బాధ్యతల్లో ఒకటి. నాకు మన ప్రభుత్వం మీద, ప్రభుత్వ శాఖ అయిన పోలీసుల మీద అపారమైన గౌరవం, నమ్మకం ఉన్నాయి. పోలీసుల కన్నా ఘటికులమనే ప్రైవేటు డిటెక్టివ్ల మీద నాకు నమ్మకం లేదు, అంతే అన్నాడు దక్షిణామూర్తి. యుగంధర్ జవాబు చెప్పేలోగా మరొక విషయం యుగంధర్, శ్రీరామ్ అనే అతనికి జ్ఞాపశక్తి పోయిందని అతని ఆనవాళ్లు తెలియజేసిన వారికి ₹1,00,000 బహుమానం ఇస్తామని ప్రకటించారు. అతని ఆనవాళ్లు తెలుసుకోవడానికి ప్రయత్నించారు. ఫలితమేమిటి? అతను ఎవరో తెలుసుకున్నారా? ఇంకా తెలీదు అన్నాడు యుగంధర్. ఆ శ్రీరామ్ ఇప్పుడెక్కడున్నాడు? అడిగాడు దక్షిణామూర్తి. ఈ ఊళ్ళోనే. చిరునామా కావాలా? అడిగాడు యుగంధర్ నవ్వుతూ. అవసరం లేదు, అతని చిరునామా నాకెందుకు? ఒక చిన్న సందేహం. అడగండి అన్నాడు యుగంధర్. శ్రీరామ్ ఆనవాలు తెలియజేస్తే ₹1,00,000 బహుమానం ఇస్తామని ప్రకటించారు. మీకు శ్రీరామ్ అనే అతను ఎవరో తెలీదు. అతను శ్రీమంతుడో బికారో తెలీదు. అయినా ₹1,00,000 బహుమానం ప్రకటించారు. ఆ ₹1,00,000 ఎక్కడి నుంచొచ్చాయి? మీ స్వంత డబ్బా? తను ఎవరో తెలియకుండా వీధుల పాలైన ఒక దురదృష్టవంతుడికి ₹1,00,000 మీ సొమ్ము వ్యయం చేసేటంత ఉదార స్వభావం మీకున్నదా? చెప్పండి యుగంధర్. ఆ శ్రీరామ్ బేకారై ఉండొచ్చు. అతని తల్లిదండ్రులు ఏ సామాన్య మధ్యతరగతి వాళ్ళో అయ్యుండొచ్చు. ఆ విషయం ఎవరో మీకు తెలియజేస్తారు. ₹1,00,000 ఎక్కడి నుంచిస్తారు? అడిగాడు దక్షిణామూర్తి. మీ అబ్బాయి కుమార్ గురించి కొన్ని విషయాలు అడిగి తెలుసుకోవాలని, వీలైతే ఆ అబ్బాయి ఆచూకీ మీకు తెలియజేయాలనే సదుద్దేశంతో నేనిక్కడికొచ్చాను. మీరు శ్రీరామ్ గురించి నన్ను ప్రశ్నిస్తున్నారు. నా నిజాయితీని శంకిస్తూ ప్రశ్నలు అడుగుతున్నారు. శ్రీరామ్ గురించిన వివరాలు మీకు తెలియజేయమంటే తెలియజేస్తాను. సూటిగా అడగండి, డొంక తిరుగుడు ప్రశ్నలు వేయకండి దక్షిణామూర్తి గారు అన్నాడు యుగంధర్. That is enough. నేను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పక నిజాయితీ గురించి మాట్లాడుతున్నారు. దాన్ని బట్టే మీ నిజాయితీ తెలుస్తోంది. ఆల్రైట్, కుమార్ జాడలు తెలుసుకోగలిగితే ఆ వివరాలు చెప్పడానికి ఎంత కావాలి చెప్పండి అన్నాడు దక్షిణామూర్తి. యుగంధర్ లేచి నుంచున్నాడు. నాకు ఏమీ అవసరం లేదు, నేనిక్కడికి రావడం పొరపాటైంది, వస్తాను అని రాజుతో సహా బయటికి వెళ్ళిపోయాడు యుగంధర్. దక్షిణామూర్తి వైఖరి విచిత్రంగా లేదు? అడిగాడు రాజు కారెక్కిన తర్వాత. తల ఊపాడు యుగంధర్. తన కొడుకు జాడలు తెలుసుకోవడం ఇష్టం లేనట్టు ప్రవర్తించారు. మళ్లీ తల ఊపాడు యుగంధర్. కారణం ఊహించగలరా? అడిగాడు రాజు.
నిజంగానే దక్షిణామూర్తికి ప్రైవేటు డిటెక్టివ్ అంటే గిట్టకపోవచ్చు. పోలీసుల కన్నా ప్రైవేటు డిటెక్టివ్లు ఘటికులు కారని అనుకునుండొచ్చు. కుమార్ ఆచూకీ తెలుసుకుంటామని, తన దగ్గర డబ్బు కాజేయడానికి మనం వచ్చామని అనుకునుండొచ్చు అన్నాడు యుగంధర్. దక్షిణామూర్తికి మీ గురించి తెలీదంటే నేను నమ్మను. అలా తెలియకపోతే తన స్నేహితుడైన రుద్రప్పకి ఫోన్ చేసి కనుక్కుంటాడు. అటువంటిదేమీ చేయలేదు. కుమార్ని గురించి మనం వాకబు చేయడం దక్షిణామూర్తికి ఇష్టం లేదని స్పష్టంగా తెలుస్తోంది అన్నాడు రాజు. అది అయ్యుండొచ్చు. ఏదైనా మనం శ్రీరామ్ గురించి ఇంకా జాగ్రత్త పడాలి, అతనికి హాని జరగకుండా అన్నాడు యుగంధర్. రిటైర్ అయిన పోలీస్ ఇన్స్పెక్టర్ ఫ్రాన్సిస్ ఇంట్లో శ్రీరామ్ని అట్టే పెట్టాం కదా, ఈ విషయం గురించి ఎవరికీ తెలీదు. శ్రీరామ్ని ఎవరేం చేయగలరు అడిగాడు రాజు. శ్రీరామ్కి ఆపద కలగచ్చని మనం ఫ్రాన్సిస్కు చెప్పలేదు. ఆ విషయం చెప్పి శ్రీరామ్ పొరపాటును కూడా బయటికి ఎక్కడికి వెళ్లకుండా ఏర్పాట్లు చేయాలి అన్నాడు Yugandhar. I don't like it Yugandhar. Dakshinamurthy నాకు మిత్రుడు, ఆయన్ని మోసం చేయడం నాకు ఇష్టం లేదు అన్నాడు పోలీస్ కమిషనర్ రుద్రప్ప. ఈ మౌనం వల్ల ఆయనకి కానీ ఆయన కుటుంబానికి కానీ వ్యాపారానికి కానీ ఎటువంటి నష్టమూ ఉండదు. కుమార్ గదిలోకి వెళ్ళి ఆయన వస్తువుల్లో ఒకదాన్ని తెచ్చుకోవాలి అంతే అన్నాడు యుగంధర్. దేనికి అడిగాడు రుద్రప్ప. వేలుముద్రల కోసం చెప్పాడు యుగంధర్. కుమార్ గదిలో అతని వేలిముద్రలున్న వస్తువు ఒకటింకా అలాగే ఉంటుందా? నాకు నమ్మకం లేదు. అలా ఉండుంటే మనం తిన్నగా దక్షిణామూర్తి ఇంటికి వెళ్ళి కుమార్ గది చూపించమని వెతికి తెచ్చుకోవచ్చుగా సలహా ఇచ్చాడు రుద్రప్ప. రుద్రప్ప గారు, అవసరం అనుకుంటేనే కాని నేను ఇటువంటి మార్గం ఆలోచించను. కుమార్ వేలిముద్రల కోసం వెతుకుతున్నామని ఎవరికి, ఆఖరికి దక్షిణామూర్తి గారికి కూడా తెలియడం నాకిష్టం లేదు అన్నాడు యుగంధర్. రుద్రప్ప ఆలోచనలో పడ్డాడు. ఏంటి ఆలోచిస్తున్నారు? మీ మారువేషం బయటపడితే నాకు దక్షిణామూర్తి గారికి విరోధం వస్తుంది. బయటపడదు. అలా బయటపడితే మిమ్మల్ని కూడా నేను మోసం చేశానని చెప్పండి. రుద్రప్ప అయిష్టంగా తల ఊపి తన భార్య రుక్మిణిని పిలిచి చెప్పాడు. లక్ష్మీదేవి నాకు స్నేహితురాలు, ఆమెను మోసం చేయడం నాకిష్టం లేదు అన్నదామె. ఆమెని ఒప్పించాడు యుగంధర్. రుక్మిణి లక్ష్మీదేవికి ఫోన్ చేసింది. హలో, నేను రుక్మిణి. నిన్న మా ఇంటికి తమిళనాడు నుంచి ఒక దేవి ఉపాసకుడు వచ్చారు. ఆయన పేరు స్వామి శివానందం. ఆయనకి చాలా శక్తులున్నాయి. కుమార్ గురించి ఏమైనా చెబుతారేమో చూద్దాం. ఆ డబ్బు తీసుకోరు. వెళ్ళేటప్పుడు కాసిన్ని పళ్ళిస్తే చాలు. ఆ సాయంకాలం లోపున తీసుకునొస్తాను. ఆ మీ కారు పంపించు, అదే మంచిది. రుక్మిణి టెలిఫోన్ పెట్టేసింది. సాయంకాలం 5 గంటలకి కారు ఇక్కడికి పంపిస్తానంది లక్ష్మి. నేను తయారుగా ఉంటాను అన్నాడు యుగంధర్. తెల్లని గెడ్డం ఛాతి వరకు, గిరజాల జుట్టు భుజాల వరకు, మెళ్ళో రుద్రాక్షమాల, నుదుట ఎర్రని కుంకుమ బొట్టు, చెవులకి దిద్దులు, కాషాయరంగు పంచ, వదులుగా అరచేతుల వరకు ఉన్న లాల్చి, చేతిలో కర్ర. నిజంగా మీరు యుగంధరేనా అడిగింది రుక్మిణి. చిన్న నవ్వు నవ్వి, యుగంధర్నే, కానీ ప్రస్తుతానికి నా పేరు స్వామి శివానందం, మరిచిపోకండి. వెళదామా అడిగాడు యుగంధర్.
ఆ లక్ష్మి కారు పంపించింది, రండి అన్నదామె. నమస్కారం, రండి అంటూ ఆహ్వానించింది దక్షిణామూర్తి భార్య లక్ష్మీదేవి కారు దగ్గరకొచ్చి. ఛాతి వరకు పడుతున్న తెల్లని గెడ్డం, భుజాల వరకు ఉన్న గిరజాల జుట్టు, నుదుట కుంకుమబొట్టు, చెవులకి దుద్దులు, మెళ్ళో రుద్రాక్షమాల, చేతిలో కర్రతో దిగాడు. ఈయనే స్వామి శివానందం, ఫోన్లో చెప్పానుగా అంది పోలీస్ కమిషనర్ భార్య రుక్మిణి. ఆ అంటూ ఇంట్లోకి దారి తీసింది లక్ష్మీదేవి. ఆమె వెంట స్వామి శివానందం, రుక్మిణీదేవి వెళ్లారు. హాల్లోకి వెళ్లగానే కూర్చోండి, ఇప్పుడే వస్తాను అంది లక్ష్మీదేవి. కాఫీ, టీ లాంటివి మనం సేవించాం, శ్రమపడకండి అన్నాడు స్వామి. పోనీ పాలు, మజ్జిగ లేదా పళ్ళరసం, ఇంటికొచ్చిన అతిథులకి ఏదైనా ఇవ్వడం మా కనీస ధర్మం అంది లక్ష్మీదేవి. అమ్మా, ఒక గ్లాసు మజ్జిగ మీ చేతులతో ఇవ్వండి, సేవిస్తాం అన్నారు స్వామి. అంతలో దక్షిణామూర్తి అక్కడికొచ్చాడు. ఎవరీనా అడిగాడు. స్వామి శివానందం గారు రామేశ్వరం నుంచి వచ్చారు అని పరిచయం చేసింది లక్ష్మి. లక్ష్మి, మళ్ళీ మొదలెట్టావా? ఈ జ్యోతిష్యులు స్వామివార్లు ఏమీ చేయలేరని, నాకు వీటిలో నమ్మకం లేదని, ఇలాంటి వారిని ఇంటికి పిలవద్దని నీకెన్నిసార్లు చెప్పాను అన్నాడు దక్షిణామూర్తి కాస్త కోపంగా. అది కాదండి, ఈయన అందరిలాంటి వారు కారు. కానీ కూడా డబ్బు తీసుకోరు. ఈయనకి గొప్ప శక్తులున్నాయి. దివ్యదృష్టితో చూసి మన కుమారు ఎక్కడున్నాడో చెప్పగలరు అంది లక్ష్మీదేవి దీనంగా. నాన్సెన్స్! అంత గొప్ప శక్తి ఉంటే మనిల్లు వెతుక్కుంటూ రావడం దేనికి? ఆయన్ని వెతుక్కుంటూ లక్షలకు లక్షల జనం ఆయనున్న చోటుకే వెళతారు. లక్ష్మి, ఈ తతంగం ఆపి వెంటనే పంపించేయ్ అన్నాడు దక్షిణామూర్తి. స్వామి శివానందం చిన్నగా నవ్వి, మీ ఇంటికొచ్చిన అతిథిని అవమానించడం మీ సాంప్రదాయమా? తల్లి ఒక గ్లాసు మజ్జిగ నీళ్లు ఇస్తానన్నది, తాగి మేం వెళ్ళిపోతాం అన్నారు స్వామి శివానందం. మిమ్మల్ని అవమానిస్తున్నాననుకుంటే క్షమించండి. నాకు జాతకాలు స్వాములంటే నమ్మకం లేదు అంతే. మీ నమ్మకాలు మీలో పదిలంగా దాచుకుని మీ భార్య నమ్మకాల్ని ఆదరించేపాటి సంస్కారం లేదా పెద్దవారికి అడిగాడు శివానందం. మీతో వాగ్వివాదానికి దిగదలుచుకోలేదు. లక్ష్మి, ఆయనకి మజ్జిగ తెచ్చి అన్నాడు దక్షిణామూర్తి. ఒక క్షణం ఉండమ్మా, అలా మీ వారి పక్కకు వెళ్ళి నిల్చోండి అని లక్ష్మీదేవి భర్త పక్కకు వెళ్ళి నుంచోగానే తను లేచి నిలబడి, ఇద్దరు చేతులు జాపండి, అరచేతులు తెరిచిపెట్టండి అని కళ్ళు మూసుకుని లోలోన ఏవో పదాలు ఉచ్చరిస్తూ రెండు అరచేతులు బిగించి వేళ్లు నులిపి తెరిచాడు. స్వామి శివానందం చేతుల్లోంచి లక్ష్మీదేవి దక్షిణామూర్తి చేతుల్లోకి విభూతి రాలింది. మీకు నమ్మకం లేకపోయినా ఈ ప్రసాదాన్ని మీ శ్రీమతికివ్వండి అన్నాడు స్వామి శివానందం. దక్షిణామూర్తి స్వామిని ఆపాదమస్తకము పరీక్షగా చూసి రుక్మిణి వైపు తిరిగి, నీకు ఈ స్వామిగారు ఎలా పరిచయమయ్యారు అడిగాడు. మా స్నేహితురాలు జగదీశ్వరి, మీకు తెలియదనుకోండి, ఆమింట్లో దర్శనమైంది. కుమార్ విషయం ఏమైనా చెబుతారేమోనని ఆశతో ఇక్కడికి తీసుకొచ్చాను అంది రుక్మిణి.
అలాగా అని దక్షిణామూర్తి స్వామి శివానందంకి ఎదురుగా కూర్చుని, కుమార్ గురించి ఏమైనా మీరు చెప్పారా అడిగాడు. నేనేమీ చెప్పలేదు. కుమార్ మీకు ఏమవుతాడో కూడా చెప్పలేదు అంది కన్నడంలో రుక్మిణి. మాకు కన్నడ భాష వచ్చు. మాకు తెలియకుండా మీరు సంభాషించదలుచుకుంటే అవతలకు వెళ్ళి మాట్లాడండి. తెలుగు, తమిళం, ఇంగ్లీషు ఇంకా చాలా భాషలొచ్చు మాకు అన్నారు శివానందం. ఉత్త చేతుల్లోంచి విభూది తెప్పించడం వల్ల స్వామి శివానందం మీద తన భర్తకి నమ్మకం కుదిరింది అని సంతోషించింది లక్ష్మీదేవి. చెప్పండి స్వామి, మా బాధేమిటో మీరు గ్రహించారా అడిగాడు దక్షిణామూర్తి గౌరవంగా. మీ ఒక్కగానొక్క కుమారుడు కనిపించకుండా పోవడం మీ దుఃఖానికి కారణమని మీ కళ్ళను చూస్తేనే తెలుస్తోంది అన్నారు స్వామి శివానందం. స్వామి, మా వాడు కుమార్ ఎలా అదృశ్యమయ్యాడు అడిగాడు దక్షిణామూర్తి. స్వామి శివానందం కళ్ళు మూసుకున్నారు. ఏవో మంత్రాలు లోలోన స్మరిస్తూ 5 నిమిషాలు గడిపారు. తర్వాత, 25 ఏళ్లవాడు సినిమా చూస్తున్నాడు. అందమైన అమ్మాయి. ఎవరో చెయ్యి ఊపి పిలుస్తున్నారు. తర్వాత అని తల విదిలించి కళ్ళు తెరిచి, తర్వాత దృశ్యం మసక మసగ్గా తయారవుతోంది. ప్రస్తుతం చెప్పలేను. నేను దేవీ పూజ చేసిన తర్వాత చెప్పగలను అన్నారు స్వామి శివానందం. ఆ పూజ చేయడానికి ఎంత ఖర్చవుతుంది అడిగాడు దక్షిణామూర్తి నవ్వుతూ. ఆ పూజ నేను నిత్యమూ చేసే పూజ. మీకు ఆ పూజతో సంబంధం లేదు. మీకు ఖర్చు లేదు. పూజ అయిన తర్వాత మీ అబ్బాయి గురించి ఏమైనా మాకు తెలిస్తే మీకు తెలియజేస్తాం. అయ్యా, మీ డబ్బుకి ఆశపడి ఇక్కడికి మేం వచ్చాము అనుకోవద్దు. మాకు డబ్బుతో పనిలేదు. మీ చెయ్యి ఇలా ఇవ్వగొరతాం అన్నారు స్వామి శివానందం. దేనికి? చెయ్యిస్తే మీకు ఏ ఆపద రాదు అన్నారు స్వామి నవ్వుతూ. జాతకాల్లో నాకు నమ్మకం లేదు. జాతకం చెప్పడానికి కాదు. మరెందుకు అడిగాడు దక్షిణామూర్తి. స్వామి శివానందం నవ్వి, వద్దులేండి అమ్మా, మీ చెయ్యిస్తారా అడిగాడు స్వామి. లక్ష్మీదేవి భర్త వైపు చూసింది. నీ ఇష్టం, నాకు పనుంది అని లేచి వెళ్ళిపోయాడు. లక్ష్మీదేవి స్వామికి చెయ్యి అందించింది. అమ్మా, కొన్ని ప్రశ్నలు అడుగుతాను, సందేహించకుండా జవాబులు చెప్పండి అని ఆమె అరచెయ్యి కాసేపు పరీక్షగా చూసి, మీ అబ్బాయి ఇల్లు వదిలి వెళ్ళిపోవడానికి కారణం ఏమైనా ఉందా అడిగాడు. లేదు, ఏదీ లేదు. తండ్రి కొడుకులు ఏ విషయంలోనైనా ఘర్షణ పడ్డారా? లేదు అంది లక్ష్మీదేవి ముక్తసరిగా. ఆ అబ్బాయి వస్తువులు ఆ అబ్బాయి వెళ్ళిన తర్వాత ఎవరూ ముట్టుకోని వస్తువు ఏదైనా ఒకటి కావాలి దేవి ముందు పెట్టేందుకు. ఆ అబ్బాయి గదికి నన్ను తీసుకువెళతారా అడిగారు స్వామి. రండి అంది లక్ష్మీదేవి. మేడమీద గదది, పెద్ద గది. గదిలో మంచం, 2 బీరువాలు, పుస్తకాల షెల్ఫ్లు, చిన్న బల్లలు 2, కోటు స్టాండు, షూ ర్యాక్ అన్నీ ఖరీదైనవి. గది మధ్య నిలబడి స్వామి శివానందం గదంతా పరీక్షగా చూశాడు. బీరువాల్లో వీడి బట్టలున్నాయి, బల్ల సొరుగుల్లో వాడి వస్తువులున్నాయి. మీ ఇష్టం, ఏ వస్తువైనా తీసుకువెళ్ళండి అంది లక్ష్మీదేవి.
ఆ అబ్బాయి కనిపించకుండా పోయిన తర్వాత పోలీసులు ఈ గదికొచ్చి సోదా చేశారా? తను ఎక్కడికి వెళుతోంది, ఎక్కడైనా రాసి పెట్టాడేమోనని చూశారు. ఏ సూచన కనపడలేదు. అంటే వస్తువులు వాటి వాటి స్థానాల్లో లేవు అన్నమాట అంటూ మంచం పక్కన బల్ల మీద క్రోమియం ఫ్రేమ్లో ఉన్న ఒక ఫోటో వైపు చూసి, ఈ అమ్మాయి మీ కోడలు కాదనుకుంటాను, ఎవరు? అడిగాడు. కావలసిన కోళ్లు అంది లక్ష్మీదేవి. ఈ ఫోటోని పోలీసులు కానీ మీరు కానీ కదిల్చినట్లు కనిపించడం లేదు. బల్ల మీద ఈ ఫోటో చుట్టూ దుమ్ముంది. బల్ల మీద ఈ ఫోటో ఎవరూ ముట్టుకున్నట్లు నాకు తోచడం లేదు అన్నారు స్వామి. అవును, ఈ ఫోటో ఎవరూ ముట్టుకోలేదు. అయితే ఈ ఫోటో నేను తీసుకుని వెళతాను. జాగ్రత్తగా మీకు రుక్మిణీదేవి గారి ద్వారా తిప్పి పంపిస్తాను. అభ్యంతరమా? అభ్యంతరం ఏమీ లేదు, తీసుకుని వెళ్ళండి అంది లక్ష్మీదేవి. ఆ ఫోటోను తను ముట్టుకోకుండా ఒక కాగితంలోకి పక్కకు తోసి కాగితంలో చుట్టి లాల్చి జేబులో పెట్టుకున్నారు స్వామి శివానందం. ఇంకా ఏమైనా కావాలా? అడిగింది లక్ష్మీదేవి. ఏమీ అవసరం లేదు. త్వరలో మీ అబ్బాయి జాళ్ళు మీకు తెలియజేస్తామని ఆశిస్తున్నాను అన్నారు స్వామి శివానందం. మీరు వెళ్ళిన పనైందా? అడిగాడు పోలీస్ కమిషనర్ రుద్రప్ప. యుగంధర్ తల ఊపాడు. స్వామి శివానందం అని యుగంధర్ గారిని పరిచయం చేశాను. లక్ష్మీదేవి నమ్మేసింది. అందులో ఆశ్చర్యం లేదు. కానీ దక్షిణామూర్తిగారొచ్చి ప్రశ్నలు అడుగుతుంటే రహస్యం బయటపడుతుందని భయపడ్డాను. యుగంధర్ గారు కంఠస్వరం మార్చడమే కాక, ఆశ్చర్యం, నమ్మండి నమ్మకపోండి, ఖాళీ చేతులు చూపించి బిగించి నులిపి విభూది తెప్పించారు. ఆ విభూది చూసి దక్షిణామూర్తిగారు కూడా నమ్మేశారు. యుగంధర్ చాలా శక్తులున్న స్వామీజీ అని అంది రుక్మిణీదేవి ఎగ్జైట్మెంట్తో. రియల్లీ? ఉత్త చేతుల్లోంచి విభూది తెప్పించే శక్తులు ఎప్పుడు సంపాదించారు యుగంధర్? అడిగాడు రుద్రప్ప. ఇల్లిస్ట్రేటెడ్ వీక్లీలో ప్రఖ్యాత మ్యూజిషియన్ పిసి సర్కార్ జూనియర్తో ఇంటర్వ్యూ అచ్చువేశారు. అందులో పిసి సర్కార్ ఈ కిటుకు గురించి చెప్పారు. ఒక చిన్న రబ్బరు బంతికి చిల్లు పొడిచి దానిలో విభూది నింపి ఆ బంతి ఒక ఎలాస్టిక్ తాడుకు తగిలించి ఆ ఎలాస్టిక్ తాడుని బంతిని చేతి కింద తగిలించుకుని ఇవేవీ కనిపించకుండా వదులుగా ఉన్న లాల్చీ లాంటివి తొడుక్కుని అవసరమైనప్పుడు ఆ రబ్బరు బంతిని నొక్కితే విభూది అరచేతిలోకి వచ్చి పడుతుందని రాశారు. ఎప్పుడైనా ఆ కిటుకు పనికొస్తుందని ప్రాక్టీస్ చేశాను. ఈరోజు పనికొచ్చింది. మంత్రశక్తితో విభూది తెప్పించానని వాళ్ళు నమ్మారు అంతే అన్నాడు యుగంధర్ జేబుల్లోంచి కాగితం ప్యాకెట్ తీసి పక్కన బల్ల మీద పెడుతూ. యుగంధర్, ఇంటర్వ్యూ నేను చదివాను. ప్రాక్టీసు చేసి చూడాలని స్ఫురించలేదు. ఉత్త చేతుల్లోంచి విభూది లాంటివి తెప్పించేవాళ్లంతా ఇలా కిటుకు చేసి తెప్పిస్తున్నారని అంటారా? అడిగాడు రుద్రప్ప. సారీ మిస్టర్ రుద్రప్ప, ఎవరు కిటుకులతో మోసం చేస్తున్నారో, ఎవరికి నిజంగా గొప్ప శక్తులున్నాయి, వీటి గురించి నేను ఏ అభిప్రాయమూ చెప్పదలుచుకోలేదు. ఎవరి మనసు నొప్పించడం నాకిష్టం లేదు. ఎవరి నమ్మకాలు వారివి, ఎవరి బ్రతుకు తెరువు వారిది. సమాజానికి అపకారం చేయనంతకాలం వాటిని గురించి నేను పట్టించుకోను అన్నాడు షర్టు మీద వేసుకున్న కాషాయి లాల్చీ తీసేస్తూ. తర్వాత రుద్రాక్షమాల, చెవులకు దుద్దులు కూడా తీసేశాడు.
మీరు వెళ్ళిన పని ఏమైంది? అడిగాడు రుద్రప్ప. ఒక ఫోటో తెచ్చాను. క్రోమియం ఫ్రేమ్ ఉన్నది. దానిమీద కుమారు వేలిముద్రలు ఉంటాయని ఆశిస్తున్నాను అన్నాడు యుగంధర్. ఈ ఫోటో మీద వేలిముద్రలు ఉండొచ్చు, అవి కుమార్వి అని ఎలా నిర్ణయిస్తారు? అడిగాడు రుద్రప్ప. వేలిముద్రల ఫోటోలొచ్చిన తర్వాత సమస్య అది అన్నాడు యుగంధర్. దాదాపు అరగంటసేపు రెండు ఫోటోలు పరిశీలించాడు యుగంధర్. శ్రీరామ్ వేలిముద్రలున్న ఫోటో ఒకటి, రెండవది దక్షిణామూర్తి ఇంట్లోంచి తెచ్చిన ఫోటో. సందేహం లేదు అన్నాడు యుగంధర్ రెండు ఫోటోలు బల్ల మీద పెట్టి. అంటే? అన్నాడు రాజు. అంటే ఏంటో ఇప్పుడు ఎవరికీ ఏమీ చెప్పొద్దు, పద అన్నాడు యుగంధర్. కారులో బయలుదేరి బెంగళూరు సిటీ మెడికల్ కాలేజీకి వెళ్ళాడు యుగంధర్. తిన్నగా కాలేజీ లైబ్రరీకి వెళ్లి తనని తాను పరిచయం చేసుకుని న్యూరాలజీ గురించిన పుస్తకం రిఫర్ చెయ్యాలి, వీలవుతుందా అడిగాడు లైబ్రేరియన్ని. ఇటు రండి చూపిస్తాను అన్నాడు ఆ ఉద్యోగి. షెల్ఫ్లోంచి the Merck అనే పుస్తకం, John Gilroy, John Sterling రాసిన మెడికల్ న్యూరాలజీ అనే పుస్తకము షెల్ఫ్లోంచి తీసిచ్చి, ఇంకా ఏమైనా పుస్తకాలు కావలిస్తే ఈ షెల్ఫ్లోనే ఉన్నాయి అని చెప్పాడు ఆ ఉద్యోగి. Thanks అని రెండు పుస్తకాలు బల్ల మీద పెట్టుకుని ఇండెక్స్ చూసి తనకి కావలసిన పేజీ తిప్పి చదవడం ప్రారంభించాడు యుగంధర్. ఒక గంట గడిచిపోయింది. పుస్తకాలు రెండు షెల్ఫుల్లో పెట్టేశాడు. లైబ్రేరియన్కు thanks చెప్పి యుగంధరు రాజు కారెక్కారు. రాజాజీ నగరంలో ఉన్న డాక్టర్ రాఘవ క్లినిక్ వెళ్లాడు యుగంధర్. డాక్టర్ రాఘవతో చాలా కాలం నుంచి స్నేహం ఉంది యుగంధర్కి. పేషెంట్స్ చాలామంది కాచుకునున్నా యుగంధర్ వచ్చాడని తెలియగానే యుగంధర్ని రాజుని లోపలికి రమ్మని కబురు పంపాడు doctor Raghava. Doctor Raghava child specialist. చాలా కాలమైంది, 2 ఏళ్లయిందనుకుంటాను. మద్రాసులో జరిగిన మెడికల్ కాన్ఫరెన్స్లో మనం కలుసుకున్నాం. ఎప్పుడొచ్చారు? అడిగాడు డాక్టర్ రాఘవ. 4 రోజులైంది, మీ సహాయం కావాల్సి వచ్చాను అన్నాడు యుగంధర్. ఏదో పనిలేందే మీరు వెతుక్కుంటూ ఇంత దూరం రారు, చెప్పండి, నా చేతనైతే చేస్తాను అన్నాడు డాక్టర్ రాఘవ. ఈ ఊళ్ళో ఉన్న న్యూరో సర్జన్స్ పేర్లు కావాలి. గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్న వారి పేర్లు, ప్రైవేటు ప్రాక్టీసు చేస్తున్న వారి పేర్లు, సర్వీసులోంచి రిటైర్ అయ్యి ఈ ఊళ్ళోనే ఉంటున్న వారి పేర్లు, వాళ్ల చిరునామాలు, టెలిఫోన్ నెంబర్లు కావాలి. ఈ విషయం ఎవరికీ తెలియకూడదు, రహస్యంగా దాచాలి అన్నాడు యుగంధర్. ఏ విషయం రహస్యంగా ఉంచాలి? మీరు వారి పేర్లు అడిగారనే విషయమా, లేక వారి పేర్లు సేకరిస్తున్న విషయమా? రెండు అన్నాడు యుగంధర్. ఒకరిద్దరు న్యూరోసర్జన్స్ పేర్లు మాత్రం నాకు తెలుసు. అందరి పేర్లు తెలుసుకోవాలంటే నేను ఎవరినైనా అడగాలి. రహస్యంగా ఎలా వారి పేర్లు సేకరించడం? అడిగాడు డాక్టర్ రాఘవ. నేను అడుగుతున్నానని చెప్పకండి, ఇంకేదైనా కారణం చెప్పండి. డాక్టర్ రాఘవ 5 నిమిషాలు ఆలోచించి, సరే కనుక్కుంటాను, కొంత వ్యవధి కావాలి, సాయంకాలం ఫోన్ చేయండి. జాబితా తయారైతే మీ అసిస్టెంట్ను పంపిస్తే ఇస్తాను. ఇంకా? అడిగాడు డాక్టర్ రాఘవ. ప్రస్తుతానికి అంతే, ముందుగానే thanks చెబుతున్నాను, వస్తాను, పాపం చాలామంది పేషెంట్స్ కాచుకునున్నారు అని యుగంధర అక్కడి నుంచి బయలుదేరాడు.
లక్ష్మి, ఎక్కడికి వెళుతున్నావు? అడిగాడు దక్షిణామూర్తి. ఆంజనేయస్వామి ఆలయానికి. పొద్దునొచ్చిన ఆ స్వామి చెప్పాడా వెళ్ళి అర్చన చేయమని? అడిగాడు నవ్వుతూ. ఆయన ఏమీ చెప్పలేదు. ఏమీ చెప్పలేదా? విభూది రాల్చడం లాంటి విచిత్రాలు ఇంకా ఏమీ చేయలేదా? లేదండి, దేవి ఉపాసకుడాయన. ఆయనని అలా హేళన చేయకండి, మంచిది కాదు. అవును, అసలు అలాంటి వాళ్ళని ఇంటికి రానివ్వడం మంచిది కాదు. నాకు అలాంటివి నచ్చవని, నమ్మకం లేదని నీకు తెలుసు. అయినా ఎందుకు చేస్తున్నావు? కుమార్ విషయం ఏమైనా తెలుస్తుందేమోననే ఆశ అంతే. ఆ స్వామియారు ఇంకేమీ చెప్పలేదా? మరెందుకొచ్చినట్టు? ఆ అబ్బాయి గదిలోంచి ఫోటో తీసుకుని వెళ్లారు. దేవీ పూజ చేసి ఏమైనా తెలిస్తే చెబుతానన్నారు అంది లక్ష్మీదేవి. ఏంటి, ఫోటో తీసుకువెళ్లాడా? ఎందుకిచ్చావు? నన్ను అడగకుండా అసలు అబ్బాయి గదిలోకి ఎందుకు తీసుకువెళ్ళావు? అరిచాడు దక్షిణామూర్తి కోపంగా. అంత చిన్న విషయానికి అంత కోపం దేనికండి? ఆ అబ్బాయి గదిలోకి ఎవరూ వెళ్లకూడదనే నియమం ఏమీ లేదు కదా. పోలీసులు అంతా వెతికారు, ఫోటో తెచ్చి ఇచ్చేస్తారు. అందువల్ల మీకు కలిగిన నష్టమేమిటో నాకు అర్థం కాకుండా ఉంది అంది లక్ష్మీదేవి. కుమార్ ఏమయ్యాడో మనకి తెలీదు. ఎవరు ఎందుకు వాణ్ణి ఎత్తుకుపోయారో తెలీదు. అమెరికాలో ఉన్నప్పుడు వీడు ఎవరెవరితో విరోధాలు తెచ్చుకున్నాడో, ఎవరు వీడి మీద కసిపెట్టుకుని వాణ్ణి ఎత్తుకుపోయారో మనకి తెలీదు. ఏమీ తెలియని ఇలాంటి పరిస్థితుల్లో మనకి పరిచయం లేని ఎవరో ఒక మనిషిని అబ్బాయి గదిలోకి వెళ్ళనివ్వడం పొరపాటు. నువ్వు చేసిన ఈ పొరపాటుకి నీ కొడుక్కి ఏ ఆపదైనా కలగచ్చు అన్నాడు కటువుగా దక్షిణామూర్తి. అమెరికా నుంచి వీడి శత్రువులు ఎవరో వీణ్ణి ఎత్తుకుని పోయుంటే ఈ పాటికి వీణ్ణి చంపేసే ఉంటారు. ఇంతకన్నా ఏ ఆపదొస్తుంది వాడికి? అయినా నీ కొడుకు అంటున్నారు, విచిత్రంగా ఉంది. నా కొడుకు మీ కొడుకు కాదా? అడిగింది లక్ష్మీదేవి. దక్షిణామూర్తి నవ్వాడు. నోరు జారి అలా అన్నాను అంతే, అయినా తప్పేమీ లేదు. Maternity is a matter of fact, fertility is a matter of opinion అన్నారు పెద్దలు. మీరంటుందేమిటో నాకు బోధపడ్డం లేదు అంది లక్ష్మీదేవి. లక్ష్మి, ఆ మాత్రం ఇంగ్లీషు నీకు వచ్చు. డిక్షనరీ రెఫర్ చేయవలసిన పెద్ద మాటలు ఏమీ లేవు. కుమార్ నీ కొడుకు అనేది నిశ్చయం, నిజం. కుమార్ నా కొడుకు అనే విషయం మన అభిప్రాయం అంతేకాదు అన్నాడు దక్షిణామూర్తి. లక్ష్మీదేవి కళ్లల్లో నీళ్లు నిండాయి. ఎంత మాటన్నారు? ఇన్నేళ్ల దాంపత్యం తర్వాత మీ నోటి వెంట ఈ మాటలు వినడానికా నేను బ్రతుకుంది అని ఏడవడం ప్రారంభించింది. చచ్చా, ఏడవక, సరదాకలా అన్నాను అంతేకాని నిన్ను అనుమానించి కాదు, అవమానించాలని కాదు. సరదా కూడా అనవలసిన మాటలు అనకూడని మాటలు అంటూ ఉంటాయి. అసలు మీ మనసులోకి అటువంటి ఆలోచన ఎలా వచ్చింది? అటువంటి అనుమానం ఉండబట్టేనా కుమార్ ఏమయ్యాడో తెలుసుకోవడానికి మీరు గట్టి ప్రయత్నం చెయ్యంది ఏడుస్తోంది లక్ష్మీదేవి. లక్ష్మి, గోరంత విషయాన్ని కొండంత చేయక. కుమార్ ఏమయ్యాడో తెలుసుకోవడానికి నేను చేయగలిగిందల్లా చేశాను. ఇంకా ఏం చెయ్యాలో చెప్పు, చేస్తాను. నవ్వుతూ అన్న మాటల్ని సీరియస్గా తీసుకుని బాధపడక వెళ్ళిరా అని దక్షిణామూర్తి తన గదిలోకి వెళ్ళిపోయాడు. లక్ష్మీదేవి భర్త వెళ్ళిన వైపే చూస్తూ నిల్చుంది. ఆమె ఒళ్లంతా వేడెక్కింది. గుండె దడదడమంటోంది. కాళ్లు వణుకుతున్నాయి. నిలబడలేక కుర్చీలో కూర్చుంది. చీరకొంగులో మొహం దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తోంది.